పులిహోర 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 పుణ్యాల పులకింత పులిహోర. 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 తిరువెంకటేశుడు వలపు పులిహోర. తిరువెంకటేశుడు వలపు పులిహోర తరతరాలుగా వెలుగు తదియ పులిహోర. తిరువెంకటేశుడు వలపు పులిహోర. తిరువెంకటేశుడు వలపు పులిహోర తరతరాలుగా వెలుగు తదియ పులిహోర. పులిహోర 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 ఓ పుణ్యాల పులకింత పులిహోర. గుమగుమల గుమ్మెత్తు రుచుల పులిహోర చెడు నడల నడగించు పుడమి పులిహోర. గుమగుమల గుమ్మెత్తు రుచుల పులిహోర చెడు నడల నడగించు పుడమి పులిహోర. జగతిలో తులలేని సిరుల పులిహోర. ఓ జగతిలో తులలేని సిరుల పులిహోర భోగభాగ్యముల తుల తూలు పులిహోర. జగతిలో తులలేని సిరుల పులిహోర భోగభాగ్యముల తుల తూలు పులిహోర. పులిహోర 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 ఓ పుణ్యాల పులకింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులకింత పులిహోర. తిరువెంకటేశుడు వలపు పులిహోర తరతరాలుగా వెలుగు తదియ పులిహోర. పులిహోర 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 ఓ పుణ్యాల పులకింత పులిహోర. అన్ని వర్గముల మిశ్రమము పులిహోర మేలు స్వర్గముల ఆశ్రమము పులిహోర. అన్ని వర్గముల మిశ్రమము పులిహోర మేలు స్వర్గముల ఆశ్రమము పులిహోర. చింతపండు ఉప్పు మిరియాలు అన్నం చింతపండు ఉప్పు మిరియాలు అన్నం జీడిపప్పు జిలుగు నెయ్యి పులిహోర. చింతపండు ఉప్పు మిరియాలు అన్నం జీడిపప్పు జిలుగు నెయ్యి పులిహోర. పులిహోర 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 ఓ పుణ్యాల పులకింత పులిహోర.
ఆరగించిన వారి ఆనందధామము తిరుప్రసాదము దివ్యతమము పులిహోర. ఆరగించిన వారి ఆనందధామము తిరుప్రసాదము దివ్యతమము పులిహోర. శ్రీవారి సేవలో ఏ వేళ నెలకొని, శ్రీవారి సేవలో ఏ వేళ నెలకొని జీవకోటిని ఉద్ధరించు పులిహోర. శ్రీవారి సేవలో ఏ వేళ నెలకొని జీవకోటిని ఉద్ధరించు పులిహోర. పులిహోర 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 ఓ పుణ్యాల పులకింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులకింత పులిహోర. తిరువెంకటేశుడు వలపు పులిహోర, తరతరాలుగా వెలుగు తదియ పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులకింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులకింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులకింత పులిహోర.